Hey guys, welcome to Fysi's Cooking. పూరీలు తినాలనుంది కానీ ఆయిల్ ఫుడ్ బాబోయ్ అని భయపడుతున్నారా? నో ప్రాబ్లం. ఆయిల్ తక్కువ పీల్చుకుని కాస్త Healthy అయిన పూరీలను నేను చూపిస్తా, ఫాలో మీ. ముందు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి 1.5 కప్పుల నీళ్లు పోసి మీ రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో పావు నిమిషం ఉంచారంటే నీళ్లు ఇలా బాగా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం పిండిని పోసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అంతా కలిసేలా గరిటెతో కలిపి మూత పెట్టి 5 నిమిషాలు అలా వదిలేయండి. పిండి ఆవిరికి మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి అంతా చేతితో చక్కగా చపాతీ పిండి ముద్దలా కలపండి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని చపాతీ పీటపై కాస్త పొడి పిండి చల్లుకొని, లేదంటే ఆయిల్ రాసుకుని చక్కని పూరీలా గుండ్రంగా వత్తండి. అంత గుండ్రంగా రాకపోవచ్చు. మీకు గుండ్రంగా కావాలంటే ఇలా ఏదైనా మూతతో రౌండ్ షేప్లో కట్ చేసుకోండి, లేదంటే ఇలాగే ఉంచుకోండి. వీటిని కాల్చుకోవడంలోనే ఉంటుంది మన పనితనం అంతా. నూనె బాగా వేడి అయ్యాక పూరీ వేసి ఒక సెకండ్ తర్వాత గరిటెతో ఇలాగ పూరీని నూనెలోకి కాస్త నొక్కారంటే చూసారా ఎలా పొంగుతున్నాయో కదా. ఇలా అన్నిటినీ చేసుకోవడమే. ఆయిల్ పీల్చవు, చాలా రుచిగా ఉంటాయి ఈ పూరీలు. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Fysi's Cooking.